సర్కారు వారి మాట, సాగుకు సరిపడ నీళ్లున్నాయి, కానీ మాకే నోర్లు గులగుల పెట్టి లొల్లి పుట్టిస్తానం కదా తల్లి. నోర్లు గులగుల పెట్టి నీళ్లు లేవు నీళ్లు లేవు అంటాను. సర్కారు వారి పాట అట ఒకసారి రెండు సార్లు మూడు సార్లు అని వాడతారు కదా పాటలు. అట్లా ఏమంటుంది, సాగుకు సరిపడా నీళ్లు ఉన్నాయి. నీళ్లుంటే గివ్వెందుకు ఎండిపోయా మేడం గారు, శాంతకుమారి గారు? నువ్వు కావలసినన్ని నీళ్ళు ఇస్తే మరి ఈ పంటలు ఎందుకు ఎండిపోయే? మరి ఇది ఒట్టిగానే వీళ్ళు మిమ్మల్ని బదనం చేయాలని, సర్కారును బదనం చేయాలని ఒకవేళ ఈ ఫోటోలు వేస్తే నీళ్ళు ఎక్కడ ఇస్తున్నారో అక్కడికి పోయి నీళ్ళు ఇస్తున్నామని చూపించి ఇలాంటి అబద్ధపు వార్తలు రాసుకొచ్చినందుకు ఈ పేపర్ మీద జరిమానా వేయండి. ఓ దిక్కు ఇంత పెద్ద ఫోటో గొర్రెలను మేపుతున్నది చూస్తుంటే కూడా మళ్ళీ ఇక్కడ సరిపడా నీళ్ళు ఇస్తున్నామని మీరు ఎట్లా స్టేట్మెంట్ ఇస్తున్నారు? ఖచ్చితంగా ఇది మీరు ప్రభుత్వ అధికారి ఉండి ప్రజల పక్షాన ఉండకుండా సర్కార్ ఏది చెప్పమంటే అదే చెప్పడం అనేది ఇక్కడ అన్యాయం. సాకు సరిపడా నీళ్లు ఉన్నాయి, యాసంగి పంటలకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, కలెక్టర్లతో చీఫ్ సెక్రటరీ శాంతికుమారి. మీరు ఒక పని చేయాలమ్మా, అసలు మీతోటి చేపియాలి ఈ 6 నెలలు వ్యవసాయం. రైతులందరినీ ఈ సెక్రటరేట్కి పంపించి వాళ్ళను 6 నెలలు అక్కడ కూర్చోమనాలి, మిమ్మల్ని 6 నెలలు పొలాలకు తోలాలి. ఈ ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను, మంత్రివర్గాన్ని, ఎమ్మెల్యేలను ఎక్కడ నీళ్ళు వస్తానో ఎక్కడ కరెంటు పోతుందో అప్పుడు తెలుస్తుంది మీకు స్వయంగా. ఫీల్డ్లోకి పోతే మాత్రం మీకు బాధ అర్థమయ్యేటట్లేదు. ఎందుకంటే ఏసీలలో కూర్చుంటున్నారు కదా, ఏసీలలో కూర్చునే వరకు మీకు ఈ రైతుల ఇబ్బందులు మీకు అర్థమైతలేవు. సరిపడ నీళ్ళు ఉన్నాయంటే నీళ్లు సరిపడా ఉన్నాక మాకేం బాధ, మా రైతులు ఎందుకు రోడ్డు ఎక్కుతారు? సరిపడా ఎరువులు ఉన్నాక ఎందుకు ఎక్కుతారు? కరెక్ట్ పాటే రాపించుకున్నాడు revanth reddy గారు. ఆ పాట ఎవరు నల్గొండ నర్సిరెడ్డి రాసిండు కదా, అన్న ఆనాటి రోజులు తెస్తాడో అంటే ఆనాటి రోజులే వచ్చినాయి. ఎరువుల కోసం లొల్లి, నీళ్ళ కోసం లొల్లి, ఎరువుల కోసం పాస్బుక్లు, చెప్పులు, ఆధార్ కార్డులు పెట్టుడు లైన్లల్లా. ఇగో ఇప్పుడేమో ఇట్లా నీళ్ళ కోసం గోసపడు. ఆనాటి రోజులే తెచ్చిండు అన్న. ఇక కళ్ళు చల్లబడ్డాయా కాంగ్రెస్? జర్ర తెల్లబడే వరకు తెలంగాణ ముఖాలు ఓర్చుకోలేదు ఈ కాంగ్రెస్ నాయకులు.